దేవుడు రాసిన వ్రాత కాదమ్మా. దేవునికి స్తోత్రాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ వందనాలు.
పాట పాడి వినిపించిన మరి అన్నగారికి వందనాలు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మన మధ్యకు మరి చెన్నై నుంచి ముఖ్య ప్రసంగికురాలుగా మరి జాతీయంగా వాడబడుతున్నటువంటి గొప్ప దైవ సేవకురాలు, మనకు గత 3 సంవత్సరాల కిందట మన దగ్గర 2 రోజులు మీటింగు మరి పెట్టడం జరిగింది వారి ద్వారా. అంత మాత్రమే కాదు, తాడపత్రి ప్రాంతంలో చాలా సభలకు వచ్చింది. మరి మనం పిలిచిన వెంటనే ఈ యొక్క మాస కూడికకు మరి వారు ఎంతో ప్రయాసతో ఎంతో భారంతో మన మధ్యకు వచ్చినటువంటి రీతిని బట్టి మరి మేడంను వేదిక మీదకి రావాల్సినదిగా ప్లీజ్ welcome madam. ఇంకా ఇప్పుడు మొదలు పెడితే మీ చాలా లేట్ అవుతుంది అనుకోవచ్చు, ఏం లేట్ కాదు, తక్కువ సమయంలోనే మరి అనుకునే టయానికే మరి ఎక్కువగా చెప్పి విసిగించేటువంటి పరిస్థితి ఉండదు. మరి ప్రతి మాసం కూడా దాదాపు 5 నెలల నుంచి మరి 2 ప్రసంగాలుగా మనం చేయడం జరిగింది. 11:30కి చేసుకుందాం అనుకుంటే మధ్యలో ఎప్పుడు వస్తుందో మేడం డిస్టర్బ్ అయిపోతుంది అని చెప్పేసి పాటలు పాడించడం, ప్రార్థించడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా దయచేసి, ఎందుకంటే ఈ సేవకుల యొక్క కూడిక మనం కండక్ట్ చేయాలంటే చాలా ఖర్చుతో కూడినటువంటిది, ప్రయాసతో కూడినటువంటిది, భారంతో కూడినటువంటిది. కాబట్టి శ్రేష్టమైనటువంటి గంట, గంటన్నర, ఈ 2 గంటల సమయము చాలా విలువైనటువంటిది, చాలా విలువైనటువంటిది. ఎవరు కూడా ఫోన్ తీసుకుని బయటికి పోవడం కానీ, లేకపోతే ఎన్ని ఇంపార్టెంట్ వచ్చిన వాళ్ళకి ఏదన్నా దాంట్లో మాత్రం జాగ్రత్తగా వైబ్రేషన్లు పెట్టుకొని మరి సహకరించాలని మనవి. మరి ఎవరు కూడా బయట ఉండకుండా లోనికి రావాల్సినదిగా మరి ప్రభు పక్షమున మీకు ఒక విన్నపంగా తెలియపరుస్తున్నాను. పరిశుద్ధ గ్రంథము నుండి లూకా సువార్త మనం కొత్త ఏమి తీసుకొచ్చి చెప్పేదే కాదు, కానీ పాతయే జ్ఞాపకం చేయడం, పాతయే జ్ఞాపకం చేయడం. లూకా సువార్త 4వ అధ్యాయము 27వ వచనం.
మరియు ప్రవక్త అయిన ఎలీషా కాలమందు
మరియు ప్రవక్త అయిన ఎలీషా కాలమందు ఇశ్రాయేలులో అనేక మంది కుష్ఠరోగులు ఉండినను సిరియా దేశస్థుడైన నయమాను తప్ప మరి ఎవరును శుద్ధి నొందలేదని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఇశ్రాయేలులో అనేక కుష్ఠరోగులుండినను సిరియా దేశస్థుడైన నయమాను తప్ప మరి ఎవడును శుద్ధి నొందలేదని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా ప్రియ పరలోక తండ్రి, గడిచినటువంటి కాలం అంతటిని బట్టి నాయన నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. చదవబడినటువంటి లేఖన భాగమును బట్టి మీ విలువైనటువంటి సందేశం ఇవ్వడానికి మీ దాసుని నోట మీ మాటలు ఉంచమని మనం చేస్తున్నాం. వాక్యమును వివరిస్తుండగా వినగలిగినటువంటి చెవులు, గ్రహించే మనస్సు మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు నామములో వందనములు. మరి వేదిక మీద ఉన్నటువంటి దైవ సేవకులు గారికి కూడా వందనం తెలియజేసుకుంటూ ఉన్నాము. చదవబడినటువంటి లేఖన భాగము మనందరికీ సండే స్కూల్ నుంచి తెలిసినటువంటి సత్యం ఇది. అయితే ఈ ఎలీషా అనేటువంటి దైవ సేవకుడి కాలంలో